మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఎల్లుండే ఇరవై ఆరు కృష్ణాష్టమి శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఈరోజే ఎనిమిదవ సంతానంగా జన్మించాడు అయితే ఈ కృష్ణాష్టమి రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది మీ జాతకంలోని దోషాలన్నీ కూడా పోతాయి ధనవర్షం కురుస్తుంది మీ దరిద్రం పోతుంది మీకు ఉన్న కష్టాలు పోతాయి సమస్యలు పోతాయి ధనలాభం కలుగుతుంది ఈరోజు ఈ చెట్టును తాకటం వలన ఆ చెట్టులోని పాజిటివ్ ఎనర్జీ మీ శరీరంలోనికి వస్తుంది మీ శరీరానికి శక్తి వస్తుంది రోగాలు పోతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది మీ దశ తిరిగిపోతుంది రాజయోగం పడుతుంది ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది మరి ఈ కృష్ణాష్టమి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక కృష్ణుడి పుట్టినరోజు అయినటువంటి కృష్ణాష్టమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు మీరు కోటీశ్వరులుగా మారిపోతారు బంగారం కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అసలేం చేయాలి అంటే ఏమీ లేదు కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోండి లేదంటే ఇరిగింట్లోనో పొరిగింట్లోనో ఎవరి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి మందార ఆకు కోసి తెచ్చుకోండి వారిని అడిగి కోసి తెచ్చుకోండి అంతేగాని చెప్పా పెట్టకుండా కోసేయవద్దు మంచిగా పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి మందార ఆకులకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది కనుక ముందు మందార ఆకును కోసి తెచ్చుకోండి తర్వాత ఈ మందార ఆకును చక్కగా ఒక రాగి ప్లేట్లో కానీ ఒక ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ పెట్టండి పెట్టే ముందు ఆకు మీద స్వస్తి గుర్తు వేయండి పసుపుతో స్వస్తి గుర్తును వేయండి తర్వాత కొంచెం కందిపప్పును కానీ లేదా ఎర్రపప్పును కానీ ఈ మందార ఆకు మీద వేయండి ఆకు మీద ఎంత పప్పు పడుతుందో అంత పప్పు వేయండి చాలు ఎందుకంటే పప్పుకు మన కోరికలను కష్టాలను తీర్చే శక్తి ఉంది ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కనుక పప్పును వేయండి ఈ పప్పును ఒక అర్ధ గంట నానబెట్టి ఆ తర్వాత మందార ఆకు మీద వేయండి ఇక చివరిలో చిటికెడి వెన్నను కూడా ఈ పప్పు మీద వేయండి తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి ఇంట్లో పూజ గదిలో కృష్ణుడి ఫోటో ముందు పెట్టండి కృష్ణుడి ఫోటో లేకపోతే విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ పెట్టండి ఈ మందార ఆకును కృష్ణుడి ఫోటో ముందు పెట్టిన తర్వాత మీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి ఆమె నాకు ధన సమస్యలు ఉన్నాయి అప్పులు ఉన్నాయి బంగారం కొనుక్కోవాలనే కోరిక ఉంది కానీ కొనుక్కోవడానికి చేతిలో ధనం లేదు మా కష్టాలను తీర్చు స్వామి మా కోరికలను నెరవేర్చు స్వామి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి ఆ తర్వాత మీరు మీ పనులు చేసుకోండి ఆ మందార ఆకును అలాగే స్వామివారి ఫోటో ముందు పెట్టి వదిలివేయండి మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో ఈ ఆకును తీసి దానిలోని పప్పును గోవుకు కానీ పక్షులకు కానీ పెట్టేయండి మందార ఆకును మాత్రం పారే నీటిలో పడవేయండి ఇలా ఈ మందార ఆకు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు తొలగుతాయి ధన సంపాదన పెరుగుతుంది అంటే కోట్లు వచ్చి పడతాయి అని చెప్పుకోలేము కానీ ఖచ్చితంగా మీరు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు తిండికి బట్టకు లోటు లేకుండా సుఖంగా ఉండగలుగుతారు అలాగే ఆడవారు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు ఎందుకంటే మందార ఆకుతో ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి గుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు అంతేకాదు ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది కనుక మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజున మందార చెట్టు యొక్క ఆకుతో ఈ పరిహారాన్ని చేసే శుభ ఫలితాలను పొందండి మహావిష్ణువు యొక్క దశ అవతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం జగత్తులో ధర్మ క్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది కృష్ణుని జన్మదినోత్సవ సందర్భమైన పండుగ కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిదికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు తిది మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి కృష్ణాష్టమి అనగానే మనకు చిన్న చిన్న ముద్దుల మోహము కల యశోదానందనుడు కృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడిబట్టలు ధరించాలి తర్వాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజా మందిరములో ముగ్గులు వేయాలి కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుణ్ణి పూజించాలి శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడు రాధతో గల కానీ షోడశోపచార పూజ చేసి శ్రావణ మాసంలో లభించే పళ్ళు సొంటి బెల్లము కలిపిన వెన్న పెరుగు మేగడ స్వామికి నైవేద్యం పెట్టాలి ఇవే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుదిండ్లు అంటే చెకోడీలు రవ్వ లడ్డులు సున్నుండలు పాయసం ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు అంతేకాదు ప్రసవం రోజులలో తయారు చేసే కట్టే కారాన్ని దేవకి కృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించటం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉంది పూజకు పసుపు రంగు అక్షింతలు కదంబ పుష్పములు తులసిమాల పొన్నపూలు వాడాలి దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేసుకోవాలి కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తారు దీనినే పొన్న మాను సేవ అని కూడా అంటారు కనుక దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి లేదా జాజి కూడా పూజ చేసుకోవాలి అవకాశం ఉన్నవారు ఉయ్యాలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు కీర్తనలు పాడుతూ స్థుతించాలి ఈరోజు శ్రీకృష్ణునికి పూజ చేసి తర్వాత శ్రీకృష్ణుని దేవాలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి ఈ రోజు ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశ అభివృద్ధి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి ఈ రోజున శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం చెప్తుంది సంతానం లేని వారు వివాహం కావలసిన వారి ఈ పుణ్యదినాన బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది ఈ పండుగ రోజున ఈ చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతుంది పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణనామ స్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలము ఇస్తే చాలా మంచిది తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తోంది శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్నట్లుగా చిన్ని కృష్ణుని పాదాలు చిత్రిస్తారు ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న పెరుగు పాలు దొంగిలించుట అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంభరాన్ని జరుపుతూ ఉంటారు వీధిల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీ పడి వాటిని కొడతారు అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి రోజున ఆడవారు ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది ఈ చీరలకు తప్పనిసరిగా అంచు ఉండాలి ఎప్పుడైనా సరే అంచులేని చీరలను కట్టుకోకూడదు పసుపు రంగు లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి ఈ కలర్ లేని వారు ఈరోజు రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించినా చాలా మంచి జరుగుతుంది ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఈ రంగు చీరలు ఉంటే ఆ చీరలనే కట్టుకోవచ్చు లేదంటే కొత్తవి కొని తెచ్చి అయినా సరే కట్టుకోవచ్చు ఎల్లో కలర్ కానీ లేదా గోల్డ్ కలర్ కానీ లేదా రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీరను అయినా సరే కట్టుకోవచ్చు కానీ గుర్తుపెట్టుకోండి ఈ చీరల మీద మళ్ళీ బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ బ్లూ కలర్ డిజైన్స్ కానీ ఏమీ ఉండకూడదు బ్లూ బ్లాక్ కలర్ మిక్స్ అవ్వకూడదు ఎందుకంటే ఈరోజు పొరపాటున కూడా బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించకూడదు కనీసం ఈ కలర్ డిజైన్ కూడా ఉండకూడదు కాదని ఈ కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా కష్టాలు అనుభవిస్తారు కష్టాల పాలవుతారు దుష్ట శక్తుల చేత పీడింపబడతారు నెగిటివ్ ఎనర్జీ చేత పీడింపబడతారు ఎందుకంటే బ్లాక్ మరియు బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు కనుక కృష్ణాష్టమి రోజు ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులు ధరించవద్దు లో గోల్డ్ రెడ్ ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తులు ధరించటం చాలా మంచిది ఆడవాళ్లే కాదు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ దుస్తుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే శుభాలు కలుగుతాయి హిందూ సాంప్రదాయంలో శ్రీకృష్ణుని ప్రత్యేకతే వేరు తల్లులకు బాలకృష్ణునిగా చిన్నవారికి చిలిపి కృష్ణునిగా స్త్రీలకు గోపిక వల్లభునిగా పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటాడు అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాము సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమును జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు స్మార్థులు తిథిని అనుసరించి పండుగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు చేసుకుంటారు శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించి లోకానికి దారి చూపాడు రికృష్ణుడు అల్లరి బాలుడు తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు వెన్న దొంగగా అందరి మనసులను దోచుకున్నాడు ఒక బాలకుడిగా సోదరునిగా అసుర సంహారిగా ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలు పోషించాడు ఎన్ని రకాల పాత్రలు పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే అసలు కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని ఊహించలేము ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్ని కృష్ణుడితో పోలుస్తారు అందరూ కృష్ణుడి లాంటి సంతానాన్ని పొందాలనుకుంటారు బాగా అల్లరి చేసే పిల్లలను చిన్ని కృష్ణుడు అల్లరి కృష్ణుడు అని పిలుస్తారు కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడవాడల సందడి నెలకొంటుంది ఈ పండుగ పిల్లలదే సంపదంతా వారిదే పంచె కట్టుకొని కొప్పులో నెమలిపించం మెడలో ముత్యాల హారాలు వేసుకుని అచ్చంగా చిన్ని కృష్ణుడిలాగా తయారవుతారు ఇక ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులు అస్సలు చేయకూడదు కాదని చేస్తే కష్టాలు వస్తాయని లక్ష్మి దూరమవుతుందని శాస్త్రం చెప్తోంది మరి ఆ పనులలో మొట్టమొదటి పని ఏమిటి అంటే ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుణ్ణి చూడాలి ఈ రోజు చిన్నపిల్లలు అల్లరి చేసిన వారిని తిట్టటము కొట్టటము వంటి పనులు అస్సలు చేయకూడదు చిన్న పిల్లలపై కోప్పకూడదు పెద్ద పిల్లలకు డబ్బులు కానీ చాక్లెట్లు కానీ బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది అలాగే ఈ కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు అదని పూజా కార్యక్రమాలలో పాల్గొంటే కష్టాలు ఎదురవుతాయి ఇక ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టిన హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది ఇంటికి అస్సలు మంచిది కాదు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యము మాంసము జోలికి వెళ్ళకూడదు ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు మగవారితోనే కొయ్యమని చెప్పాలి ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది దరిద్రం పడుతుంది కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి అరిష్టం చుట్టుకుంటుంది తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు వాటి అందరూ కూడా గుర్తుంచుకొని కృష్ణాష్టమి రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని మర్చిపోకుండా పెట్టాలి ఈ ఒక్క ప్రసాదం వెయ్యి పూజలతో సమానం ఈ ప్రసాదం అంటే కృష్ణుడికి చాలా ఇష్టమని శాస్త్ర పండితులు కూడా చెప్తూ ఉన్నారు కృష్ణాష్టమి రోజు చాలా రకాల పదార్థాలు నివేదన చేయవచ్చు శాస్త్రంలో మొత్తం ముప్పై రెండు నైవేద్యాల గురించి చెప్పారు అన్ని నైవేద్యాలు అందరూ పెట్టలేరు అన్ని నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు మీ ఓపికను బట్టి ఎన్ని నైవేద్యాలైనా సరే పెట్టుకోవచ్చు అసలు శ్రీకృష్ణుడికి ఏ నైవేద్యాలు బాగా ఇష్టమంటే వెన్న పాలు పెరుగు నెయ్యి మీగడ ఈ ఐదు పదార్థాలంటే శ్రీకృష్ణుడికి అమిత ఇష్టం వీటితో పాటు అటుకులు బెల్లం బెల్లం పంచదార పుట్నాల పప్పు ఈ పదార్థాలు కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం ఇక అన్నంతో చేసే పదార్థాల విషయానికి వస్తే పులిహోర కట్టె పొంగలి చక్కెర పొంగలి పరమాన్నము దద్దోజనము దొద్దోజనము కదంబం మిరియాల అన్నం వీటిని కూడా నివేదన చేయవచ్చు అసలు ఈ నైవేద్యాలన్నీ మన ఆరోగ్యానికి చాలా మంచివి ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో సూర్యరశ్మి తగ్గి వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి వాతావరణం చల్లగా ఉంటుంది ఈ చల్లటి వాతావరణంలో పిల్లలు ఏ పదార్థాలు తింటే ఆరోగ్యంగా ఉంటారో ఆ పదార్థాలన్నిటినీ కూడా కృష్ణాష్టమి రోజు నైవేద్యంగా మార్చింది శాస్త్రం కనుక ఇప్పుడు మనం చెప్పుకున్న నైవేద్యాలన్నీ కూడా చాలా మంచివి ఈ నైవేద్యాలతో పాటు చెకోడీలు తీపి బూందీ చెక్కలు తీపి పూరీలు జంతికలు కాజాలు కూడా నివేదన చేయవచ్చు ఇవే కాక పళ్ళు కూడా కృష్ణుడికి ఎంతో ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజు కొబ్బరి అరటి పండ్లు ద్రాక్ష పండ్లు దానిమ్మ పండ్లు సపోటా పండ్లు నివేదన చేయవచ్చు ఇవి మన దేశం పండ్లు వేరే దేశాల నుండి వచ్చే ఆపిల్ లాంటి ఫలాలను నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు మనకు విరివిరిగా దొరికే కొబ్బరి అరటి పండ్లు ద్రాక్ష పండ్లు దానిమ్మ సపోటా పండ్లను స్వామికి అమిత ప్రదమైనవిగా చెప్తారు కాబట్టి ఈ పళ్ళను నివేదన చేయవచ్చు ఇలా శాస్త్రంలో ఇంకా ఎన్నో రకాల నైవేద్యాల గురించి చెప్పారు కానీ ఈ నైవేద్యాలన్నీ పెట్టాల్సిన అవసరమైతే లేదు ఈ నైవేద్యాలన్నీ పెట్టాలని రూలేమీ లేదు ఇక కృష్ణాష్టమి రోజు ఈ నైవేద్యాలన్నీ చెయ్యలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వచ్చేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు మరి ఆ నైవేద్యం ఏమిటి అంటే అటుకులు ఈరోజు అటుకులను కానీ లేదా అటుకుల పాయసం కానీ అటుకుల పోహ ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే కృష్ణుడు పొంగిపోతాడు ఎందుకంటే అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి కృష్ణుడి స్నేహితుడు కుచేలుడు అటుకులనే శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడు కాబట్టి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా అందరూ కూడా అటుకులను కానీ అటుకులతో చేసిన పదార్థాలను కానీ తప్పక నివేదన చేయండి దీనితో పాటు కొంచెం వెన్నలో పంచదార కలిపి పెట్టండి ఎందుకంటే వెన్న అంటే శ్రీకృష్ణుడికి మహా ఇష్టం అటుకులు వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది ముప్పై రెండు రకాల నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం వస్తుంది కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి ఇక ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీ దశ తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు వృక్షాలు ఉన్నాయి వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి మొక్కలు వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి శుద్ధమైన గాలిని ఇస్తాయి మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి మొక్కల యొక్క పూలు ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము చాలా ఇళ్ళుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అంతేకాదు కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి ప్రతి మొక్క గొప్పదే దేని ప్రత్యేకత దానికి ఉంటుంది ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు ఒక్కో రకమైన మొక్కకు ఒక్కో రకమైన విశిష్టత ఉంటుంది ప్రత్యేకించి కృష్ణాష్టమి రోజున తులసి చెట్టును తాకాలి ఎందుకంటే ఈరోజు తులసి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి కనుక ఈరోజు తులసి చెట్టును తాకండి ఈరోజు పగటిపూట ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ముందు చెంబుతో నీటిని సమర్పించండి ఆ తరువాత తులసి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి ఆ తర్వాత పదకొండు సార్లు తులసి చెట్టును టచ్ చేయండి తులసి ఆకుల వాసనను పీల్చండి పూజలు చేసే తులసి చెట్టును అయినా సరే టచ్ చేయవచ్చు పూజలు చేయని తులసి చెట్టును అయినా సరే టచ్ చేయవచ్చు ఏ తులసి చెట్టును అయినా సరే టచ్ చేయవచ్చు పీరియడ్స్లో ఉన్నవారు తప్ప మిగిలిన అందరూ కూడా ఇలా తులసి చెట్టును టచ్ చేయవచ్చు ఇలా తులసి చెట్టును తాకిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆ తులసి చెట్టు దగ్గరలోనే కూర్చోండి తులసి చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి ముఖ్యంగా ఈరోజు తులసి వనానికి వెళ్ళి ఆ వనంలో తులసి మొక్కను తాకి అక్కడ రెండు నిమిషాలు కూర్చుంటే చాలా మంచిది తులసి వనం లేకపోతే జస్ట్ ఇంటి దగ్గర పెంచుకునే తులసి చెట్టును తాకినా చాలు రాజయోగం పడుతుంది మీ ఒంట్లోని రోగాలు నయమైపోతాయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది ఈరోజు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ తులసి మొక్కను తాకినా చాలు అందులోని అద్భుత శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశించి దోషాలన్నీ కూడా పోతాయి దరిద్రం వదిలిపోతుంది ఒక గంటలో మీ జాతకం మీ జీవితం కూడా మారిపోతుంది మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ శక్తులన్నీ కూడా తులసి లాగేసుకుంటుంది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్థుతించారు తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు తులసి చెట్టు మనుషులను ఇంటిని వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది పుణ్యాన్ని ప్రసాదిస్తుంది శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా దేవతా వృక్షంగా పేరు పొందింది తులసి చెట్టు విషకీటకాలను ఇంట్లోకి చేరనివ్వదు తులసి దళము కంటికి తెలియని సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది తులసి ఆకు చర్మ వ్యాధులను దూరం చేస్తుంది తులసి నారాయణుడికి అతి ప్రీతిపాత్రమైంది జపతపాదులు నిర్వహించే వారికి తామర రుద్రాక్ష పూసల కంటే తులసిమాల శ్రేష్టమైనది ఇది శరీరంపై ధరించటం ద్వారా సత్వగుణంతో పాటు ఆరోగ్యప్రదం చేకూరుతుంది అవున ఈ కృష్ణాష్టమి రోజు అందరూ తులసి చెట్టును తాకి శుభాలను పొందండి ఇక శ్రీకృష్ణుడి జన్మదినమైన ఈ కృష్ణాష్టమి రోజున ఒక రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది మీకు ఉండే అప్పుల బాధలు సమస్యలు అన్నీ పోతాయి అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు నెమలి ఈక నెమలి ఈకలంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం నెమలి ఈక లేని కృష్ణుడిని ఊహించలేము నెగిటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది నెమలి ఈకను చూడగానే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసు ఉప్పొంగిపోతుంది నెమలి ఈక చూడడానికి చాలా అందంగా ఉంటుంది కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమ్మలి నుండి పీకి తీసుకురాకూడదు నెమలి నుండి ఊడి పడిపోయినవి మాత్రమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి ఇప్పుడు చాలా వరకు బయట నెమలి ఈకలను అమ్ముతూ ఉన్నారు ఆ నెమలి ఈకలను ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది ఇక రెండవది ఏమిటి అంటే వెన్న అవును కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్నా లేదా ఇంటిలోనే తయారు చేసుకున్నా చాలా మంచి జరుగుతుంది ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కృష్ణుడు వెన్నను ఎప్పుడూ దొంగతనం చేస్తూ ఉండేవాడు కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకుని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి బట్టకు ధనానికి లోటు రాదు పాల నుండి పెరుగు వస్తుంది ఆ పెరుగు రెండు మూడు రోజుల్లో నిల్వ ఉంటుంది పెరుగు నుండి వెన్న వస్తుంది ఆ వెన్న పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది కానీ ఆ వెన్నను కాచి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడు కాకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు పెరుగు వెన్న నెయ్యి అందిస్తాయి ఇక కృష్ణాష్టమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటి అంటే వేణువు లేదా పిల్లనగ్రోవి శ్రీకృష్ణుణ్ణి పిల్లనగ్రోవి లేకుండా ఊహించలేము పిల్లనగ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం కృష్ణుడు ఎప్పుడూ కూడా ఈ పిల్లనగ్రోవిని వాయిస్తూ అందరినీ మైమర్పింపజేస్తూ ఉండేవాడు సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది ఈ పిల్లన గ్రోవి కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చి పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్నపిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది ఇంకొక వస్తువు ఏమిటంటే తులసి మొక్క ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదో వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు అంటే తులసి ఆకులను పూజల్లో వాడుకోవటం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి కష్టాలన్నీ కూడా పోతాయి చక్కటి యోగాలు కలుగుతాయి మీ అప్పులు కూడా తీరిపోతాయి అలాగే ఈ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కానీ కృష్ణుణ్ణి అర్చించండి మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి రాజయోగం పడుతుంది చివరిగా గోవు బొమ్మ అవును ఈ కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మను కానీ లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మను కానీ కొని తెచ్చుకొని మందిరంలో కృష్ణుని ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి ఎందుకంటే గోవులంటే కృష్ణుడికి మహా ఇష్టం కృష్ణుడు ఎప్పుడూ కూడా గోవులతోనే సమయాన్ని గడిపేవాడు ఈ కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి ధనలాభం కలుగుతుంది ఆల్రెడీ మా ఇంట్లో గోవు బొమ్మ ఉంది అనుకునేవారు మళ్ళీ కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు ఇప్పటి వరకు గోవు బొమ్మను కొని తెచ్చుకొని వారు మాత్రమే ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చి పూజా మందిరంలో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి నెమలి పించము వెన్న పిల్లల గ్రోవి తులసి చెట్టు ఆవు బొమ్మ మీ అవసరాన్ని బట్టి మీ వీలుని బట్టి కృష్ణాష్టమి రోజు ఈ ఐదు వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులను తెచ్చుకోండి చాలు తప్పకుండా మీకు కృష్ణుడి అనుగ్రహం లభించి అన్ని శుభాలే జరుగుతాయి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు